Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నారికేల సహిత బ్రహ్మాల నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం జనాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే ఉదయమాని సమర్పయామి. హస్తోక్షామి పాదోక్షాళామి పునఃశుద్ధ ఆచమన్యం సమర్పయామి. ఐదు బొట్లు నీళ్ళు వదిలిపెట్టండి. మీరు చేయగలుగుతున్నటువంటి ప్లేట్లో, మీరు ఇందాక సంధ్య వచ్చినప్పుడు ప్లేటుగా ప్లేట్లో చేయగలుగుతున్నారు కదా, దాంట్లో ఐదు బొట్లు నీళ్ళు వదిలిపెట్టండి. హస్తావృక్షాళయామి పాదవృక్షాళయామి పునఃశుద్ధ ఆచమన్యం సమర్పయామి. తాంబూలం తాకండి. భోగే విదస్య కర్పూరి నాగవల్లి ముక్తాచూర్ణిన సమాయుక్తం తాంబూలం ముఖవాసనార్చన తాంబూలం సమర్పయామి. తాకండి తాంబూలం.